హాయ్ అండి అందరికీ, welcome back to our channel Manasa Manu vlogs. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? కేక్ అయితే తినాలనిపించిందండి. సో అదిగాక కార్తీక మాసం కదా, ఎగ్ అయితే యూస్ చేయకూడదు. ఎగ్ లేకుండా సింపుల్గా కేక్ అయితే ఇంట్లో ప్రిపేర్ చేసుకుందామంటే, అది కూడా రవ్వతో అనమాట. సో ప్రాసెస్ అయితే ఎలానో ఏంటి అనేది చూపిస్తాను, చూసేయండి. అంతకంటే ముందుగా కొత్తగా మన ఛానల్ని ఎవరైనా చూస్తున్నట్లయితే కనుక ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోస్ని ఫాలో అవ్వండి. ప్లీజ్ కొంచెం సపోర్ట్ అయితే చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేసుకోండి. ఇప్పుడైతే ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. ఇదిగోండి, బౌల్కి మనం కొంచెము గీ కానీ లేదంటే ఆయిల్ కానీ అప్లై చేసుకోండి. ఇలా చేసుకోవడం వల్ల మనకి అంటుకోకుండా కేక్ అనేది వస్తుంది. ఇలా అప్లై చేశాక దీని మీద మళ్ళీ కొంచెం పిండి అయితే వేసుకోండి, గోధుమ పిండి లేదంటే మైదా పిండి కానీ. ఇదిగోండి, ఈ విధంగా మనం కోటింగ్ అనేది వేసుకుంటే సరిపోయిద్దండి. కేక్ బౌల్ అవసరం లేదు, కొంచెం మందంగా ఉన్న ఏదైనా సరే. చూడండి, మనకి కేక్లోకి కావాల్సినవండి. ఫస్ట్ అయితే టూటీ ఫ్రూటీస్, అలానే వెనీలా ఎసెన్స్ అండి. తర్వాత వచ్చేసరికి బేకింగ్ పౌడర్, బేకింగ్ సోడా కూడా కావాలండి. అలానే మనం మెయిన్ కేక్ చేస్తుంది రవ్వతో కాబట్టి రవ్వ అనమాట. తర్వాత వచ్చేసరికి పంచదార, పాలు, ఇంకా ఆయిల్ అవి కూడా నేను చూపిస్తాను. ఫస్ట్ అయితే మనము ఇక్కడ 2 కప్స్ రవ్వ తీసుకున్నామండి. దానికి ఒక 1.5 కప్ పంచదారని పౌడర్ చేసి పెట్టుకోండి. తర్వాత దేంట్లో అయితే కేక్ బ్యాటర్ కలపాలనుకుంటున్నారో ఆ బౌల్ అయితే తీసుకోండి. కొంచెం వెడల్పుగా ఉన్న తీసుకుని మనకి ఫ్రీగా ఉంటుంది మిక్స్ చేసుకోవడానికి. దాంట్లోకి 2 కప్స్ ఆఫ్ రవ్వనైతే యాడ్ చేసుకోండి. అలానే దీంట్లోకి షుగర్ పౌడర్ చేసుకున్నాం కదా, దాన్ని కూడా యాడ్ చేసేసుకోండి. అలానే దీంట్లోకి వచ్చేసరికి 1 కప్ పెరుగు అయితే మనకి సరిపోతుందండి. దాన్ని కూడా దీంట్లోకి అయితే యాడ్ చేసేసుకుందాము. తర్వాత దీంట్లోకి వచ్చేసరికి ఒక హాఫ్ కప్ ఆయిల్ అయితే పడుతుందండి. నార్మల్ ఆయిల్ మనం వంట చేసుకుంటాం కదా అవి, శనగ నూనె అట్లాంటివి ఏమి కాదు, నెయ్యి కూడా వేసుకోకూడదండి. వేసుకొని ఒకసారి ఇదంతా మిక్స్ అయితే చేసేసుకోండి. నాకైతే ఈ ప్రాసెస్లో అనిపించిందండి, రవ్వ రవ్వగా వేయడం కంటే కూడా రవ్వని కొంచెం మిక్సీ పట్టుకొని వేస్తే బాగుంటుంది అనిపించింది మేము టేస్ట్ చేసిన తర్వాత. మీకు ఎందుకని నేనైతే షేర్ చేసుకుంటున్నాను. తర్వాత దీంట్లోకి కొద్ది కొద్దిగా పాలనేది యాడ్ చేసుకుంటూ అయితే మిక్స్ చేసుకోండి. 1.5 కప్ అయితే తీసుకున్నాము. ఏంది ఇంత పల్చగా ఉందనుకోకండి, మనకి తర్వాత అదంతా రవ్వ కాబట్టి ఉప్మా రవ్వ మొత్తం వాటర్ని పీల్ చేసుకుంటుందండి. తర్వాత దీంట్లోకి ఒక పావు టేబుల్ స్పూన్ వెనీలా ఎసెన్స్ వేసుకోండి. ఇది వేసుకోవడం వల్ల మనకి టేస్ట్ అనేది చాలా చాలా బాగుంటుంది. తర్వాత దీంట్లోకి మనము ఒక half table spoon baking powder అయితే వేసుకోండి. అలానే ఇందులోకి బేకింగ్ సోడా కూడా వేసుకోవాలండి. మనకి కేక్ అంటే కంపల్సరీగా బేకింగ్ సోడా, బేకింగ్ పౌడర్ అయితే కంపల్సరీ కావాలి. అప్పుడే మనకి కేక్ అనేది పఫీ పఫీగా అయితే వస్తుంది. తర్వాత దీంట్లోకి ఒక జస్ట్ ఒక 2 టేబుల్ స్పూన్ మైదా పిండిని అయితే యాడ్ చేసుకున్నామండి, కొంచెం బైండింగ్గా ఉండడం కోసం. రవ్వ కదా మనకి విడివిడిగా అయిపోకుండా బైండింగ్లా ఉంటుంది. అందుకని ఒక 1 టేబుల్ స్పూన్ అయితే యాడ్ చేసుకోండి. దీంట్లో వేసేసుకొని ఒకసారి అంతా బాగా మిక్స్ అయితే చేసుకోండి. తర్వాత దీంట్లోకి కొన్ని టూటీ ఫ్రూటీస్ని కూడా యాడ్ చేసుకోండి.
రెడ్ కలర్ కూడా తెచ్చాను కదండి, అవి కూడా కొంచెం అయితే యాడ్ చేసుకొని మిక్స్ చేసేసుకున్నాను. తర్వాత దీంట్లో చిటికెడు సాల్ట్ అనేది కూడా యాడ్ చేసుకుందాము. సాల్ట్ వేసుకోవడం వల్ల మనకి ఫ్లేవర్ అనేది బాగుంటుందండి, ఎందుకంటే ఎగుటి వేసినట్టు అట్లా ఏమి ఉండదు. తర్వాత దీని అంతా మిక్స్ చేసుకోండి. చూడండి, కన్సిస్టెన్సీ అనేది మనకి ఇప్పుడు ఇలా పల్చగా అనిపిస్తుంది కదా. మనం దీన్ని ఒక 20 మినిట్స్ లేదా 30 మినిట్స్ నానబెట్టుకోవాలండి. అప్పుడు మనకి రవ్వ అంతా వాటర్ పీల్చుకునిద్ది. బ్యాటర్ని మనం ఆల్రెడీ ఒక కేక్ బౌల్లో అయితే మొత్తం గీ రాసుకొని పెట్టుకున్నాం కదా, దాంట్లోకి బ్యాటర్ అంతా వేసేసుకోండి. వేసుకొని పైనుంచి ఇంకా కొంచెం టూటీ ఫ్రూటీస్ వేసుకోండి. టూటీ ఫ్రూటీస్ మనకి అక్కడక్కడ తగులుతూ టేస్ట్ బాగుంటుందండి, అందుకే కొంచెం ఎక్కువ వేసాను. చిన్నపిల్లలకి ఇంకా బాగా ఇష్టంగా తింటారు కదా. సో ఇవి కూడా కొంచెం పైన అనేది వేసేసుకోండి. వేసుకున్న తర్వాత ఈ బౌల్ని మనము మందపాటి గిన్నెలో పెట్టుకొని కుక్ చేసుకోవాలండి. నేనైతే ఇక్కడ కుక్కర్ తీసుకున్నాను, అది మందంగా ఉంటుంది కాబట్టి దాని లోపల మనకి స్టాండ్ అనేది పెట్టుకోండి. తర్వాత దానిపైన ఈ బౌల్ పెట్టేసి కుక్కర్ మూత అనేది పెట్టేసుకోండి. విజిల్ అలానే రబ్బర్ అనేది తీసేయండి, మనకి విజిల్ ఏం రానవసరం లేదు. జస్ట్ మూత పెట్టేసుకొని ఒక 50 మినిట్స్ లో ఫ్లేమ్లో మనం దీన్ని అయితే కుక్ చేసుకోవాలండి. అప్పుడు మనకి లోపలంతా కూడా మంచిగా కుక్ అయి వస్తుంది. దాన్ని కొంచెం చల్లారనిద్దామండి. చల్లారిన తర్వాత ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఇలా సైడ్స్ అనేది మనం కట్ చేసుకొని తీయాలి. కంప్లీట్గా కూల్ అనేది అవ్వాలండి. కొంచెం ఇక్కడ వేడిగా ఉండింది, నేను చెప్తున్నాను మా మదర్కి వేడిగా ఉన్నప్పుడు తీయకూడదు అంటే ఏం కాదు వస్తుందని చెప్పి తీసింది. కొంచెం మనకి క్రాక్ అయితే వచ్చిందండి. సో మీరు చల్లారిన తర్వాత తీసుకోండి. బట్ టేస్ట్ మాత్రం సూపర్ అంటే సూపర్ ఉండింది, చాలా బాగుండింది. తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. చిన్నపిల్లలకు కూడా చాలా బాగా నచ్చుతుందండి. ఇందులో టూటీ ఫ్రూటీస్ అనేవి వేసాం కదా, వాళ్ళకి చాలా ఇష్టంగా అయితే తింటారు. తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చింది ఏంటి అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేయండి. Thanks for watching. Please support and subscribe our channel Manasa Manu vlogs.